విష్ణు భగవానుని దివ్య ఆయుధం సుదర్శన చక్రం. ఈ తిరుగుతున్న దివ్య చక్రం కాంతి కంటే వేగంగా కదిలే శక్తిగా వర్ణించబడింది. ఇది సాధారణ లోహం లేదా భౌతిక పదార్థాలతో చేసిన ఆయుధం కాదు. అవును, మీరు విన్నది నిజమే. సుదర్శన అంటే శుభదృష్టి. సు అంటే శుభం, దర్శన అంటే దృష్టి అని అర్థం. ఇది అజ్ఞానం, మాయ మరియు అసత్యాన్ని దహనం చేసే దివ్య జ్ఞాన దృష్టికి ప్రతీక. ఇది ఒక అద్భుతమైన geometrical design, circular symmetry, rotation మరియు perpetual motion ఆధారంగా ఉందని గమనించవచ్చు. దేవతలు కూడా దీని శక్తిని నేరుగా తట్టుకోలేరు. ఇది ఎవరిపైన ప్రయోగిస్తే దాని లక్ష్యం నుండి ఎవరూ తప్పించుకోలేరు. ఇది శత్రువులను స్వయంగా గుర్తించే సామర్థ్యం కలిగి ఉంటుంది మరియు దాని నుండి ఉద్గతమయ్యే వేడి లక్ష సూర్యుల తాపానికి సమానంగా ఉంటుంది. ఇది ఎల్లప్పుడూ కదులుతూ ఉండే ఏకైక దైవ ఆయుధం.